Praise the Lord. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము మీకు బహుమానము పొందునట్లుగా పరుగెత్తుడి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము పరుగు పందెములో ఉన్నాము. ఈ లోకమును జయించుటకు, సాతానును జయించుటకు, విగ్రహారాధనను, పాపమును, వ్యభిచారమును, లోక సంబంధమైన ప్రతి దానిని జయించుటకును బహుమానము పొందాలని మనము పరిగెత్తుచున్నాము. కానీ నీలో నిశ్చయత ఆ విధముగానే ఉండాలి. నేను పరుగు పందెములో ఉన్నాను, నేను ఓడిపోను, తిరిగి వెనుక చూడను అనే నిశ్చయత నీలో కలిగిన ఎడల నీవు నిశ్చయముగా బహుమానము పొందుదువు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీవు నిజదేవుని తెలుసుకొని ఉన్నావు. నీవెందుకు మరలా వెనుదిరుగుచున్నావు? నీకు బహుమానము ఉండదు కదా. నీవు పరుగు పందెములో పరిగెత్తుచున్నప్పుడు నీవు వెనుకంజ వేయకూడదు. నీ గురి అయినటువంటి యేసునొద్దకే నీవు పరిగెత్తాలి. అప్పుడే నీకు బహుమానము దొరుకుతుంది. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, రక్షించబడిన నీవు, స్వస్థతలు పొందిన నీవు, బహుమతులు పొందిన నీవు, ఆశీర్వదించబడిన నీవు పరుగు పందెములో నీవెందుకు వెనుదిరిగి ఉన్నావు? నీవు వెనుదిరిగిన స్థితిలో ఉన్నట్లయితే మరలా నీ పరుగు పందెమును మొదలు పెట్టాలి. ఎందుకంటే ఈ లోక సంబంధమైన బహుమానము నిన్ను నరకానికి తీసుకుని వెళ్తాది. కానీ నీవు నిశ్చయముగా దేవుని యొద్దకు పరిగెత్తినట్లయితే నిశ్చయముగా బహుమానము పొందుతావు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీవు నేను పరుగు పందెములో ఉన్నాము కనుక బహుమానము పొందునట్లు మనము దేవుని యొద్దకు, గురి యొద్దకు, పరలోకము యొద్దకు పరిగెత్తాలి. ప్రభునామమునకు స్తోత్రములు కలుగును గాక. ఆమెన్. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీవు బహుమానము పొందునట్లుగా నీవు పరిగెత్తినట్లయితే నీవు దేవుని చేతిలో రాజ కిరీటముగా ఉందువు. ఆమెన్. రాజ కిరీటము ఇది చాలా విలువైనది. అది పరిశుద్ధులకే ఇయ్యబడిన కిరీటము. దేవుని చేతిలో నీవు రాజ కిరీటముగా ఉందువు అనగా, నీవు శాసనము దేవుని చేతిలో నీవు ఉన్నట్లయితే నీవు శాసనము చేసినదే జరగాలి.
నీ యొక్క ముద్ర లేనిదే, నీ అనుమతి లేనిదే ఏది కూడా జరగదు. కాబట్టి దేవుడు ఇంత ధన్యత మనకు చేస్తూ ఉన్నప్పుడు మనము పరుగు పందెములో బహుమానము పొందేటట్లుగా పరిగెత్తాలి, వెనుదిరగకూడదు. మన దేవుని చేతిలో రాజ కిరీటముగా మనమున్నాము. రాజ కిరీటము అది చాలా ప్రశస్తమైనది, అది ఎంతో కృపలతో కూడుకొని ఉన్నది. నీవు దేవుని చేతిలో రాజ కిరీటముగా ఉండాలని నీవు కోరుకొని నెడల ఇప్పుడే ప్రభు అయిన క్రీస్తు వారి యొద్దకు నీవు రావాలి. నీ పరుగు పందెములో బహుమానము పొందునట్లుగా నీవు పరిగెత్తాలి, వెనుతిరగకూడదు. నీవు దేవుని చేతిలో రాజ కిరీటముగా ఉందువు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకములో ఎన్నో కిరీటములున్నవి. ఆ సౌందర్య కిరీటములు, ఆ కిరీటములు, ఫలాని కిరీటములనున్నవి. కానీ అవి మనకు ఏమాత్రము కూడా ఉపయోగము కాదు. మనము దేవుని చేతిలో రాజ కిరీటముగా ఉండినప్పుడు మనకు ఎంతో ధన్యత. మన దేవుడే ఆయన చేతిలో మనలను ఉంచుకొని ఉన్నప్పుడు ఆయన చిత్తమును జరిగించే వారముగా ఉన్నాము. మనము దేవుని పేరట రాజ్యము చేసే వారముగా ఉన్నాము. తన ప్రజలను ఏలువారముగా ఉన్నాము. కాబట్టి నీవు నేను దేవుని చేతిలో రాజ కిరీటముగా ఉండాలని ప్రభువు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. ఆమేన్. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ఈయన మహారాజు, ఈయనను కీర్తించుడి. కీర్తనకు అర్హుడు, స్తోత్రార్హుడు, మన స్తుతుల సింహాసనము పైన ఆసీనుడైనటువంటి యేసుక్రీస్తు మహారాజు, ఈయనను మాత్రమే కీర్తించుడి. తంతివాద్యములను తీసుకొని, పిల్లన గ్రోవులను తీసుకొని ఈయనను స్తుతించుడి. ఈయన స్తుతులకు పాత్రుడు. ఈయనను కీర్తించుటకు మన కీర్తనీయుడు, ఈయనే మన రాజు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకములో ఎంతోమంది రాజులున్నారు, కానీ వారు స్వార్థపరులే. వారు బంగారమును, ఆస్తిని, రాజ్యముల కోసరము వారు తాపత్రయపడి ఉన్నారు. కానీ ప్రభువైన క్రీస్తు వారు మన రాజు, ఈయన కీర్తనీయుడు. ఈయన మనలను పరిపాలించినప్పుడు తనకు ఏదైతే కలిగి ఉన్నదో అది మనకు ఇచ్చే దేవుడు, పరిశుద్ధతనిచ్చే దేవుడు, ఐశ్వర్యమునిచ్చే దేవుడు.
తనతో కూడా మనలను ఉండనిచ్చు దేవుడు. కావున ఈయన మన రాజు, ఈయన కీర్తనీయుడు, కీర్తించుటకు కీర్తనలకు అర్హుడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మన రాజు యేసుక్రీస్తు దేవుడే రాజుగా ఉండినప్పుడు మనము ఎంతో కీర్తించతగిన వారమై ఉన్నాము. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈయనను ఒక్కసారి నీవు కీర్తించిన ఎడల, నీవు తప్ప వేరొక దేవుడు లేడయ్యా అని నీవు ఆరాధన చేసిన ఎడల, ఈయన నీ రాజుగా నీ ఎదుట ప్రత్యక్షమయ్యి నిన్ను పరిపాలించే దేవునిగా ఉన్నాడు. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, బహుమానము పొందునట్లుగా మనము దేవుని యొద్దకు పరిగెత్తాలి. మనము దేవుని చేతిలో రాజ కిరీటముగా ఉన్నాము కనుక, ఈయన మన రాజుగా ఉన్నాడు కనుక ఈయన కీర్తనీయుడు. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఆమెన్.